ఒకప్పుడు ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నటువంటి శాషావలి ఇప్పుడు డెబ్బై ఐదు లక్షల టయోటా ఫార్చునర్ కారుకు ఓనర్గా ఎలా మారారు? వరగడ్డి శాషావలిది గుత్తి. అయితే ఈ గుత్తి ప్రాంతంలో వేసవకాలం వచ్చిందంటే చలవేంద్రాలు ఏర్పాటు చేసి మంచినీళ్ళు, మజ్జిగ, పెరుగన్నం లాంటివి ప్రజలకు సేవ చేస్తుంటారు. నమస్తే, చెప్పండి, ఈ గుత్తి ప్రాంతంలో మీరు అంటే ఈ చలవేంద్ర కార్యక్రమాలు ఎన్ని సంవత్సరాలుగా చేస్తూ వస్తున్నారు ఇక్కడ?
నేను గత ఇరవై ఏళ్ళుగా చేస్తున్నాను. రెండు వేల ఐదు నుంచి రెండు వేల నాలుగు నుంచి నేను అప్పుడు ఆటో తోలుతుంటే నేను మా ఏరియా సర్కిల్ అంతా అప్పుడు ఎండలకి ఎక్కువ, అది యూనియన్ అది పెద్ద సర్కిల్ కాబట్టి ఎండలు ఎక్కువ ఉన్నాయి.
మొబైల్.
నేను ఎండలు ఎక్కువ ఉన్నాయి, ముసలి ముతక కళ్ళు తిరిగి పడిపోతున్నారు, చూద్దామంటూ నీళ్ళు పోద్దామని చెప్పి నేను
అంటే మీరు ఒక ఆటో నడుపుకునే పర్సన్ ఇక్కడ ఎప్పుడు ఏ టైంలో?
ఆటో auto driver. నైంటీ ఫోర్ నైంటీ ఫైవ్లో నేను ఆటో తోలుతుంటే గుత్తి ఆర్ఎస్ మనిషికి రూపాయన్నర రెండు రూపాయలు.
ఓకే
తర్వాత నేను మళ్ళీ రెండు వేల పంతొమ్మిది ఇరవైలో నేను పెద్ద బండి తీసుకున్నాను, డీజిల్ వెహికల్ తీసుకున్నాను, హ్యాపీ ఆటో.
ఓకే ఓకే
అట్లా స్టెప్ బై స్టెప్ చే నాకు దేవుడు ఇచ్చినాడు, నేను సహాయం చేస్తున్నాను, ఎట్లా చేస్తున్నాను అట్లా ఇస్తున్నాడు దేవుడు నాకు. దాని లెక్క ప్రకారంగా నేను కొద్దిగా పెద్ద పెద్ద బండి తీసుకున్నాను, డీజిల్ వెహికల్ తెచ్చుకొని దాంతో నేను సంపాదించుకుంటున్నాను.
ఓకే
సంపాదించిన దాంట్లో ఒక ట్వంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఇట్లా సహాయం చేస్తుంటాను.
ఓకే.
ఎవరికైనా హెల్ప్ కావాలన్నా కానీ, ఎవరన్నా వికలాంగులు ఉన్నా కానీ, ఏమన్నా బీదోళ్ళు ఉన్నా కానీ, చిన్నపిల్లలు ఆడుకున్న వాళ్ళు ఉన్నా కానీ,
మీకు అంటే ఈ ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనే ఆలోచన ఎక్కడి నుంచి పుట్టింది?
నా మనస్తత్వమే అది. మా నాన్న పెట్టేవాడే, మా బ్రదర్స్ పెట్టేవాళ్ళే, మా అమ్మ అందరూ సాయం చేస్తామనేవాళ్ళే.
ఓకే.
మా అలా వద్దుంది కాబట్టి మాకు అదే బుద్ధి మేము పెడుతున్నాము.
అంటే మీది ప్రాపర్ గుత్తేనా?
ఆ గుత్తి మాది ఒకప్పట్లో పెద్ద వెక్కులూరు ఇక్కడ మా నాన్నలు యాభై ఏళ్ళ కింద వచ్చేసినారు.
ఓకే ఓకే.
అప్పటి నుంచి గుత్తిలో ఉన్నాను నేను.
అంటే మీరు ఇలా సే సొంతంగా మీ చేతులారా మీరు వర్క్ చేసుకుంటూ బతుక్కుంటూ ఇలా సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు వచ్చారు.
సేవకు
మరి ఈ గూడ్స్ వెహికల్ ప్రెసిడెంట్ సంఘం కూడా అధ్యక్షులుగా కూడా ఉన్నారు.
అధ్యక్షుడు
మరి ఇది ఎలా?
నేను గత రెండు వేల రెండు వేల నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి అట్లా నేను బండ్లు పెట్టడం జరిగింది. ఏం సమస్య వచ్చినా వాళ్ళకి ఏమన్నా ఫైనాన్స్ ఇబ్బంది ఉన్నా కానీ నేను ఆదుకుంటూ వాళ్ళని చేర చేరవేసుకుంటూ పోతుంటుంది.
ఓకే
ఆ ముందు వాళ్ళు ఏమన్నారు నాకు, అన్న మరి మీకుంటే మేలు, మాకు స్థలం ఏమైనా చూస్తారు మీరు బండ్లు పెట్టుకోవడానికి, నాకు దీనికి ఉంటుంది, దాని తగ్గట్టు మీరు మాకుంటే మేలు యూనిట్ ప్రెసిడెంట్గా అని చెప్పి ఒక నూట ఒక డెబ్బై ఎనభై వెహికల్స్ ఉన్నప్పుడు ఆ వెహికల్స్ కంటే నేను ప్రెసిడెంట్గా ఉంటాను.
ఓకే
నేను అప్పటి నుంచి స్టార్ట్ అయింది ఇట్లా.
ఓకే.
ఇంకా ముందుకు ఇంకా ఎట్లా స్టార్ట్ అయిందో మేము ఎలా అప్పుడు నగలు లేకుండా కానీ మా డ్రైవర్లు వాళ్ళు నా పదాం పన్నా మేము తల చేస్తాము, షెడ్ వేద్దాం పన్నా, వాటర్ పెడదాం పన్నా, మేము డబ్బు పెట్టలేము కానీ పని చేస్తాం మేము అని వాళ్ళు డబ్బు పెడతామని నేను నాకు వాళ్ళు తోడైనారు, ఆ పని చేసినాము.
అదేలేండి. ఓకే
దీనికి మా అన్నలు తోడైనారు నాకు మళ్ళీ.
ఓకే.
మా అన్నలు కానీ నేను ఐదు వందలు ఇస్తా పట్ట, నువ్వు ఐదు వందలు తీసుకో, గత ఇరవై ఏళ్ళ నుంచి నేను ఐదు వందలు మూడు వందలు ఇస్తాను. అప్పుడు మూడు వందలు అంటే పెద్ద డబ్బులు, ఆ మూడు వందలు రెండు వందలు ఇస్తే నేను దాన్ని రెండు వేలు పోయి వేసుకొని నీళ్ళు పోసుకుంటూ ఉంటాను.
అవును. ఓకే.
మినరల్ వాటరే మున్సిపాలిటీ వాటర్ కాదు.
ఓకే. అంటే ఇప్పుడు మీరు ఒక ఆటో తోలుకునే కా నుంచి ఇప్పుడు మీ వెనుకున్న ఫార్చునర్ కారు, మీ సొంతంగా ఓన్ కారు తీసుకునే కాటికి ఎదిగిన పర్సన్ పర్సన్ ఎలా మీ మీ జర్నీ ఎలా సాగింది?
డ్రైవర్ని సొంతంగా ఇది నా మా జర్నీ. ఇప్పుడు వెహికల్స్ ఉంటాయి మావి, బాడీకి వస్తుంది. డ్రైవర్ ఆలోచించాను నేను, నేనైనా పోతాను, నేనైనా పోయి డబ్బు సంపాదించి తెచ్చి మళ్ళీ బండి పెట్టిన తర్వాత మనకి లోకల్ ఫీల్డ్ ఎక్కువ ఉంది నాకు.
ఓకే.
నేను లేట్ అవుతాను కానీ బండి పంపి రేపైనా కానీ అనేటోళ్ళు ఉన్నారు నాకు.
అంటే వెహికల్స్ అంటే ఇప్పుడు కార్లు వెహికల్సా, గూడ్స్ వెహికల్?
గూడ్స్ వెహికల్, ట్రాన్స్పోర్ట్ ట్రావెల్స్ రెండు, ట్రాన్స్పోర్ట్ ట్రావెల్స్ వరగడ్డి ట్రావెల్స్ వస్తుంది నా బండి.
ఓకే.
దానికి ఐచర్లు ఉన్నాయి నాకు, బొలెరో వెహికల్స్ ఉన్నాయి, అప్పి ఆటోలు ఉన్నాయి, మొత్తం అన్ని వెహికల్స్, కార్లు ఉన్నాయి.
ఓకే.
అన్ని వెహికల్స్ కానీ నేను డ్రైవర్ను అని ఆలోచించను, ఎంత ఉన్నా కానీ బండి ఎక్కిపోతా డ్రైవర్కి.
ఓకే.
నా పని నాదే, ఈ పని ఇదే. కానీ దాంట్లో సేవా కార్యక్రమంకి కొద్ది భాగం తీసి పక్క పెట్టేస్తాను.
ఓకే.
ఎవరు ఏమున్నా కానీ ఈ చలివేంద్రము, మజ్జిగ వేంద్రము, అన్నదానము, నేత్రదానము, గ్యార్మి వస్తే కనుక ఒక రెండు ప్యా రెండు మూటల బియ్యం, మూడు మూటల బియ్యం వేస్తాం. అంటే జనాలకి అందరికి పెట్టాలని నాకు ఇష్టం.
అదేలే.
ఇంతమంది జనాలు ఇంత బిదులు ఇంత అన్నం ఇంత అన్నం బాగుంటుంది, ఈ బిర్యానీ సోకాలుగా తినాల్సినది, ఈ బిర్యానీ అన్నం బిదులు కానీ తినాలా అని ఫస్ట్ ప్రిఫరెన్స్ వీళ్ళకి ఇస్తాను నేను, వాళ్ళకి ఇవ్వను.
ఓకే. మీ ఫాదర్స్ వాళ్ళైతే ఏ పని చేసేవాళ్ళు అప్పుడు ఆ టైంలో?
మా ఫాదరు వచ్చినప్పుడు వరిగడ్డి అమ్ముతుండే గుత్తిలో, కర్నూలు రోడ్లో, గుత్తిలో కర్నూలు రోడ్లో అక్కడ శాంతిప్రియ హాస్పిటల్ నందు గడ్డి వేసుకొని ఇట్లా వాళ్ళము అమ్ముతుండే.
ఇక్కడ.
అప్పుడు మేము పుట్టలే, అప్పుడు మేము ఇంకా మేము తర్వాత గుర్తుకొచ్చిన తర్వాత మా నేను మా అన్న పుట్టినాం.
ఓకే. ఓకే.
అక్కడ మా అక్కలు వాళ్ళు పుట్టినారు.
ఓకే.
వీటికి వచ్చినప్పటి నుంచి మాకు వరిగడ్డి అని పేరు పడింది అట్లే, అందుకే వరిగడ్డి బ్రదర్స్ అని వస్తుంది పేరు మాది.
రైట్. ఓకే. అంటే మరి మీ నాన్న వాళ్ళు ఏదన్నా కష్టపడడం చూసారా చిన్న వయసులో మీరు?
చాలా చూసాం. మా నాన్న రాత్రిపూట్ల బండికి పోవడము, మా అన్న బండికి పోవడము, రాత్రిపూట్ల సంతకి గుంటక సంతకి పోవడము, ఎత్తరాడము, మాకు చదివిడము. మేము టెన్త్, మా అన్న ఒక అన్న డిగ్రీ, ఇంకా ఇంకిద్దరు చదవలేదు వాళ్ళకి.
ఓకే. టెన్త్ వరకే చదువుకున్నారా?
చదివినాం టెన్త్, లేదు లేదు చదవలేదు.
అంతకుమించి పై చదువులకు పోలే. ఎందుకోసం?
డబ్బు ఇబ్బంది అయిపోయింది, డబ్బు సంపాదిల్లా, సంపాదిపోయి ఇంట్లో జరగదు, ఇంట్లో జరపాలంటే డబ్బు సంపాదించుకోవాలా, నేను బాగుపడాలా, నాతో పాటు ప్రజలుగా ఎంత పెట్టాలా అనే ఆశ నాది, నా మనసు మొత్తం అది.
అవును. ఓకే. ఓకే.
అందుకోసము పెయింట్కి పోయి నాతో కాదు అట్లా మనకి.
అదేలేండి.
అక్కడ పోతే మనకు డబ్బులు పెడతారు, నాకు నేనే పెట్టాలి వీళ్ళకి డబ్బులు అని దాని టైప్.
ఓకే. మరి మీ ఫాదర్ మీ మదర్ ఉన్నారా?
ఫాదర్ చనిపోయినాడు, ఫాదర్ ఉంది.
ఓకే.
ఒక మూడు నాలుగేళ్ల కిందట ఆ ఫాదర్ మదర్ ఇద్దరు ఉమ్మరా పెట్టారు. మేమంతా అన్నదమ్మంతా కలుసుకొని తల ఇంత అమౌంట్ వేసుకొని టూ ల్యాక్స్ ఖర్చు చేసి పెట్టేసి ఉమ్మరా పంపించినాము. వచ్చిన తర్వాత సంవత్సరం తర్వాత నాన్న చనిపోయినాడు.
ఓకే.
మాకు హ్యాపీనే, ఆయన నాకు చూపించి పంపించినాము మేము.
అయినా చూశాడా మీ ఎదుగుదల చూశాడా ఆయన?
అన్నీ చూశాడు. నేను మా నాన్నని రెండు వేల పదహైదులో నుంచి కార్లు తిప్పినాను బాగా. కొద్దిగా నన్ను మా నాన్న బాగా చూసుకున్నాను, ఇప్పుడు మా అమ్మ నేను బాగా చూసుకుంటున్నాను, అట్లనే మా అన్నదమ్ములు బాగా చూసుకుంటున్నారు. ఎవరేమో ఫాల్ట్ ఏం లేదు, అందరూ మంచి వాళ్ళే మా వాళ్ళ అన్నదమ్ములంతా.
ఓకే.
నో హ్యాబిట్స్ ఎవరికే కానీ.
ఓకే. మరి మీరు అంటే సేవా కార్యక్రమాలు ఎందువల్ల చేస్తున్నారు ఇక్కడ?
నాకు సేవ చేస్తే మంచిగా ఉంటుంది, మనతో పాటు అందరూ బాగుండాలా, మనం పది మంది భూ పెట్టాలా, దాంట్లో మనమే ఉండాలా.
ఉమ్.
నేను ఎక్కువ చేయను అట్లా ఓవర్ యాక్షన్ చేసే పని ఉంటుంది మంది. ఏదో మన దగ్గర ఉన్న కాడికి పెట్టేది వాళ్ళకి వంద రూపాయలు సంపాదిస్తే ఇరవై రూపాయలు పది రూపాయలు అయిపోట్టుకుపోతాయి బయటే.
ఉమ్. ఓకే.
ఏదో ప్యాకెట్ ఇచ్చేదో, అన్నం ప్యాకెట్ ఇచ్చేదో, పెరగన్న ప్యాకెట్ ఇచ్చేదో, అది మామూలే. వెయ్యి సంపాదిస్తే డిస్కౌంట్ ట్వంటీ ట్వంటీ, లక్ష సంపాదిస్తే ఇరవై వేలు పదిహేను వేలు అయిపోగొట్టేది ఉంటుంది మనకి.
ఉమ్. ఓకే.
ఎందుకంటే అది నాకు ఇష్టం పెట్టాలని,
ఆ, ఇలా అంటే మీరు చేయ చేయాలని ఆలోచన ఎప్పటి నుంచి పుట్టింది మీకు?
చేయాలని ఆలోచన నాకు గత ముప్పై ఏళ్ళగా పుట్టింది నాకు.
ఉమ్.
ఇప్పుడు నాకు ఫార్టీ సిక్స్ ఇయర్స్ నాకు. ఇప్పుడు
అంటే ఆ, ఏదైనా ఒక సమస్యను చూసి మీరు ఇలా నేను ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఇలా చేయాలని అనిపించిన సందర్భం ఏదైనా ఉందా?
ఫస్ట్ నుంచి మా నాన్నగారు ఏమైనా అన్నం తెస్తే కానీ బయట అన్నం పెడుతున్నారు. అంత అన్నం తీసి ఇట్లా వరిగడ్డి కాడ గడ్డ అమ్ముకుంటుంటాడు.
అదే.
ఎవరన్నా అడిగిన వాళ్ళు ముసలి పోతే ఇంకా అన్నం తీసి వాళ్ళకి పెడతాండే మా నాయన.
ఉమ్.
మేము చూస్తుంటే దాన్ని చూసి చూడరా మా నాయన ఒకరికి అన్నం కడుపు నింపినాడు, మా నాన్న బుద్ధి మాకు రావాలా, మా నాన్న మేము చేయాలా, పది మంది చెప్పుకోవాలా, పర్లేదబ్బా వాళ్ళు పది మంది అన్నం పెట్టేవాళ్ళు, ఇదే మాకు ఈ పేరు రావాలా, డబ్బు కాదు మనకు ముఖ్యము, ఇది ముఖ్యం అనుకున్నాము.
ఉమ్. ఓకే. ఓకే.
అప్పుడు ఆ పని చేసినాము. అప్పటి నుంచి చేస్తున్నట్ల నాకు దేవుడిస్తున్నాడు.
ఉమ్.
నేను ఎప్పుడో ఒక రూమ్ ఉండే మాకు ఇంట్లో, ఒక వారపాకు ఉండే, ఆటో అప్పు తీసుకున్నా. అప్పటి నుంచి ఇప్పుడు ఇక్కడికి వచ్చానంటే అది మనకి వెనకల పక్క నుంచి వచ్చే ప్రోత్సాహం ఉంటుంది, మా అన్నదమ్ముల ఆశీర్వాదం ఉంటుంది, జనాల ఆశీర్వాదం ఉంటుంది, దేవుడి ఆశీర్వాదం ఉంటుంది.
ఓకే. చాలా వరకు మనం చూస్తున్నాం సమాజంలో ఏదైనా ఒక సేవా కార్యక్రమాలు చేయాలంటే వాళ్ళ పబ్లిసిటీ కోసం చేసి రాజకీయాల్లోకి రావడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. మరి మీరు రాజకీయంగా వరిగడ్డి బ్రదర్స్, వరిగడ్డి శేష శాషావళి మరి ఇక భవిష్యత్తులో రాజకీయంగా ముందుకు ఏదైనా రావాలని అడుగులు వేస్తున్నాడా?
అలాగేం లేదు.
ఉమ్.
నాకు ఏం ఇష్టం అంటే నాకు ఎవరు పని చేస్తారో నమ్మకం ఉందో వాళ్ళకి సపోర్ట్ చేస్తా.
ఉమ్.
కానీ వేరే దానికి అమౌంట్ ఇస్తాము నీకు అట్లా మాకు నాకు నాకు నచ్చదు, అట్లా అట్లా పని చేయను నేను. ఎవరు మాకు సాయం చేస్తారో, ఎవరు మాకు తృప్తి అయిపోయి నేను బ్లడ్ బ్యాంక్ ఇస్తే మాకు చాలా హ్యాపీ. మాకు జనాలు గుంతకల్ బ్లడ్ ఇల్లా, బళ్ళారి బ్లడ్ తెచ్చుకోవాలా, అనంతపురం బ్లడ్ తెచ్చుకోవాలా, మేము తెచ్చుకోలేము. మేము గుత్తిలో స్టాక్ పాయింట్ పెడితే బాగుంటుంది, ఒకటి వైకుంఠరథం పెడితే బాగుంటుంది, ఒక ఫ్రీజర్ బాక్స్ పెడితే బాగుంటుంది, ఒకటి మనకి అలా స్టాక్ పాయింట్ పెడితే బాగుంటుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇంకొకటి ఎప్పుడూ ఇరవై సేర్లు అన్నం చేసి కంటిన్యూ పార్టీలు ఉంటారు కదా ఎవరన్నా, అన్నం పెడదాం వాళ్ళకి అన్న వాళ్ళకి, అది ఇంకా ఇష్టం నాకు.
ఉమ్.
చాలా బీదలు ఉంటారు. కరోనాలో అయితే చాలా ఘోరంగా మేము కష్టపడినాము.
ఉమ్.
కరోనాలో ఈ పిల్లోడు సహా మా బ్యాచ్ ట్వంటీ మెంబర్స్ పద్దెనిమిది లేచి రెండు సార్లు నూట యాభై రెండు సార్లు అన్నం రెండు సార్లు అన్నం వండి ప్యాకెట్ కట్టుకొని, మాది ఇక్కడ ఇస్మాయిల్ సార్ ఉన్నాడు, గుత్తికోట ప్రదర్శన కమిటీ నెంబర్, కమిటీ నెంబర్ నేను.
ఓకే. ఉమ్. ఉమ్.
ఈ ప్రదర్శన కమిటీలో మేము కష్టపడినాం. ఇస్మాయిల్ సార్ ఉన్నాడు, ఇర్ఫాన్ రెడ్డి సార్ ఉన్నాడు, మేమంతా కలుసుకొని, వన్ జీరో సీన్ ఉన్నాడు, మేమంతా కలుసుకొని అన్నం వండుకొని ప్యాకెట్ కట్టుకొని కరోనాలో కరోనా ఉన్నంత వరకు దినం నా భాగం రెండు వందల ప్యాకెట్లు అన్నం తీసుకుపోయి గెర్రలో పోయి ముసలికి ఇచ్చేది.
ఉమ్.
అప్పుడు నాకు ఇంకా తెలిసిపోయింది, అవురా సౌకారులు వేస్ట్ రా, సౌకారులు ఉన్నా కానీ అన్నం తింటారు.
ఉమ్.
ఇప్పుడు ఇది అన్నం తింటున్నారు వాళ్ళు, బయట రాలేరు. వీళ్ళని బయట తింటున్నారు ధైర్యంగా, వాళ్ళు బయటకు రాలేరు. డబ్బు సంపాదించి వేస్ట్. కానీ ముద్ద కూడి కోసమే సంపాదిస్తున్నాం మనం. ఆ ముద్ద కూడా అందరికి పెడితే మనం హ్యాపీగా ఉంటాం. చనిపోయినప్పుడు మనకేమొస్తుంది? మృతి ఏం రాదు. మంచోడబ్బా వాడు, వాడేం చేస్తా వేస్ట్ నా కొడుకు అబ్బా అంటారు. అది కాదు మనకు కావాల్సినది. మనం మంచోళ్ళుగా ఉండాలా, మంచోళ్ళు చాలా చావాలని ఉంటుంది.
ఓకే, జీవితంలో మీ లక్ష్యం ఏంటి?
మా లక్ష్యం అంటే మనమంతా బాగుండాలా, దాంట్లో అందరూ ఉండాలా.
ఉమ్. ఉమ్.
మనము ఎవరికే కానీ బాధ పెట్టకూడదు, ఎవరు ఇబ్బంది పెట్టకూడదు, ఎవరితో గొడవ పడకూడదు, ఎవరి గొడవలు మనకు వద్దు.
ఉమ్.
రాజకీయము దుర్మార్గం రాజకీయం మనకొద్దు, దుర్మార్గం రాజకీయంలో మనం పోము మేము, అంతవరకే.
ఓకే.
మనము మన ఫ్రెండ్సు, మన బంధువులు, మన ప్రజలు, మనం ఎంతమంది సాయం చేస్తున్నామో మన ఊరు తగ్గట్టు మనం పెట్టుకుంటే బయట చేయలే చేయలేము. ఆ కెపాసిటీ నాకు లేదు. మన ఊరు తగ్గట్టు చాలా కాడికి హెల్ప్ చేస్తాము, బాగుందాము అంతవరకు.
రైట్. ఓకే, చూసాం కదా మరి ఇక్కడ మరి వరిగడ్డి శాషావలి మరి ఆయన ఒక సాదాసీదా ఆటో ప్రయాణం నుంచి సా సాగించి మరి ఇప్పుడు దాదాపు ఆయన బతుకు విధానం, ఆయన జీవన విధానం మనం చూసుకుంటూ మరి ఆయన మాటల్లోనే విన్నాం. మరి ఒక అప్పి ఆటో అప్పుకు తెచ్చుకొని ఆయన బతుకు జీవనం మొదలుపెట్టాడు. మరి ఈరోజు ఫార్చునర్ కారు తీసుకొని తిరిగేటంత స్థాయికి ఎదిగిన శాషవలిని మరి ఆయన చేస్తున్న ప్రజా ఆ, సేవలు కావచ్చు, ఇక్కడ ఎన్నో మనం ఆయన చూసి ఇంకా సమాజంలో ఇంకొంతమంది తయారవుతారని మా ఛానల్ ద్వారా ఆశిస్తున్నాం.
ఆటో.